రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మిరపలో ప్రస్తుతం ఉన్న దశలో గరుడ కంపెనీ వారి ఏ ఏ ఉత్పత్తులు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. ప్రస్తుతము మిరప పంటలు మనకు ఎనభై నుంచి తొంభై రోజులు, తొంభై నుంచి వంద రోజులు, వంద నుంచి నూట పది రోజులు దాటిన మిరప పంటలు ఎక్కువగా ఉన్నాయి. అయితే చలి కూడా గత వారం నుంచి ఉధృతి పెరగడంతో మనకు మిరపలో ఎక్కువగా నల్ల తామర పురుగు ఆశించడం అనేది జరుగుతుంది. ఈ నల్ల తామర పురుగు ఉధృతి మనకు పంట మీద తీవ్ర నష్టాన్ని చూపిస్తుంది. అంటే మనకు పంటలో ఎక్కువ దిగుబడి రాకుండా, అంటే పూత లోపల చొరబడి ఇది రసాన్ని పీల్చేయడం వల్ల మనకు కాయలు, పువ్వులు, పువ్వుల్లోని రసాన్ని ఈ నల్ల తామర పురుగులు స్రవించడం ద్వారా మరియు లేత చిగుర్లను కూడా ఈ నల్ల తామర పురుగులు ఆ రసాన్ని పీల్చడం వల్ల మనకు వచ్చే కొత్త ఆకులు ఇటుక రంగు, లేత లేత ఆకులన్నీ ఇటుక రంగులోకి మారిపోయి మనకు మొక్కలు మోడు బారిపోయి ఎదుగుదల లేకుండా దూరం నుంచి చూస్తే మనకు మొక్కల్ని చూడాలన్న ఇష్టం లేకుండా పోయేటట్టు జరుగుతుంది. అయితే ఈ నల్ల తామర పురుగుల ఉధృతిని నివారించడం కోసం గరుడ కంపెనీ వారు మార్కెట్లోకి చాలా రకాల ఉత్పత్తులను తీసుకురావడం జరిగింది. వీటిలో భాగంగా మొదటగా మనం మనందరికీ సుపరిచితమైనటువంటి ఈ పోలీస్ పోలీస్ అనే మందు గురించి తెలుసుకుందాం. ఈ పోలీస్ అనే మందు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి మార్కెట్లో లభ్యమవుతూ చాలా సంవత్సరాల వరకు ఆ మందు మనకి మిరప పంటలో ఉపయోగించడం జరిగింది. ఈ పోలీస్ అనే మందులో మనకు ఫిప్రోనిల్ నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ అనేది నలభై శాతం గ్రాన్యూల్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ మందు మీరు గమనించినట్లయితే ఈ మందు నాణ్యతలో ఇప్పటి వరకు కంపెనీ ఎక్కడ కూడా రాజీ పడిన దాఖలాలు లేవు. ఎందుకంటే గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ మందు మనకు మార్కెట్లో లభ్యమవుతూనే ఉంది. ఈ మందు నాణ్యత విషయంలో కూడా మనం గమనించినట్లయితే ఎప్పుడు కూడా పని చేయలేదు అని చెప్పిన రైతు లేడు. అయితే ఈ మందు మనకు నల్ల తామరకు ఏ విధంగా పనిచేస్తుందంటే దీంట్లో ఫిప్రోనిల్ నలభై శాతం అనే మందు ఉండడం వల్ల ఈ ఫిప్రోనిల్ అనేది మనకు ఎక్కువగా నల్ల తామర లేదా తామర పురుగుల మీద పనిచేయడం కోసం ఉపయోగపడుతుంది.
ఈ ఫిప్రోనిల్ నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ నలభై శాతం ఉండడం వలన ఈ నల్ల తామర పురుగు, తామర పురుగులతో పాటు ఈ పోలీస్ అనే మందు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అనే వాటికి కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఒక ఎకరానికి గాను మనం ఈ పోలీస్ అనే మందుని వంద గ్రాములు ప్రస్తుతం ఉన్న మిరప తోటల్లో, అంటే మిరప తోటల వయసు ఎనభై, తొంభై, తొంభై, వంద, వంద, నూట పది రోజుల్లో ఉన్నాయి కాబట్టి ఈ తక్కువ మోతాదులో మనం ఉపయోగించినట్లయితే ఇది ఎక్కువగా ప్రయోజనకరంగా ఉండదు. అందుకని మినిమం వంద గ్రాములైనా సరే ఒక ఎకరానికి మనం ఈ మందును మిరప పంటలో ఉపయోగించినట్లయితే నల్ల తామర పురుగును అరికట్టవచ్చు. ఇక మనం గరుడ వారి రెండవ ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. అది దాని పేరు జానీ. దీంట్లో ఫిప్రోనిల్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ మందు కూడా మనకు తామర పురుగులు మరియు నల్ల తామర పురుగుల్ని సమర్థవంతంగా నిర్మూలించడం కోసం ఇది ఉపయోగపడుతుంది. ఇది ఒక ఎకరానికి ప్రస్తుతం ఉన్న తోటల వయసును బట్టి రెండు వందల యాభై ఎంఎల్ ఖచ్చితంగా పిచికారీ చేయాల్సి ఉంటుంది. అయితే పిచికారీ చేసేటప్పుడు మనం ఎక్కువ శాతం ఇది అంటే మొక్కలు మొక్కలు కంటే ఎక్కువగా పువ్వులు తడిచేలాగా పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నల్ల తామర పురుగు ఆవాసం ఎక్కడో కాదు, ఆ పువ్వులోనే ఉంటుంది కాబట్టి పువ్వులకు పువ్వులు రాలిపోయినా సమస్య లేదు, కానీ ఎక్కడైతే దాని ఆవాసం ఉంటుందో దాంట్లో మనం ఈ మందును పిచికారీ చేయడం వలన నల్ల తామర పురుగుల ఉధృతిని, అదేవిధంగా తామర పురుగుల ఉధృతిని, దోమల ఉధృతిని కూడా ఈ జానీ అనే మందును ఉపయోగించి మనం అరికట్టవచ్చు. ఇక మనం మూడవ మందు గురించి తెలుసుకుందాం, గరుడ కంపెనీ వాళ్ళది. ఇది ఈ మందు పేరు జోల్ట్. దీంట్లో ఫెనా ఫెనజాక్విన్ పది శాతం, బైఫెంత్రిన్ నాలుగు శాతం ఈసీ ఫార్ములేషన్లో ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనం నల్ల తామర పురుగుతో పాటు ఎర్రనల్లి సమస్యను కూడా ఎక్కువగా ఎదుర్కోవాల్సి ఉంటుంది మిరప పంటలో. ఈ అయితే రైతు సోదరులు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, నల్ల తామర పురుగు ఆశించిన లేదా తామర పురుగు ఆశించిన ఆకులు పైకి ముడుచుకొని ఉంటాయి. మీరు ఆకుల కింద గమనిస్తే ఆకుల యొక్క పత్రహరితాన్ని మొత్తం గీకేసి అవి ఇటుక రంగులోకి మారిపోయేలాగా ఉంటాయి. ఏది నల్ల తామర లేదా తామర ఆశించినప్పుడు. అయితే మన రైతులు చాలామంది కన్ఫ్యూజన్లో ఆ విధంగా ఏర్పడిన మచ్చలను చూసి అవి ఎర్రనల్లి వల్ల కూడా వచ్చాయి అని అనుకుంటున్నారు అనమాట. కానీ ఎర్రనల్లి వచ్చి ఎర్రనల్లి లేదా పసుపు నల్లి ఆశించినప్పుడు ఏం జరుగుతుందంటే ఆకులు తిరగబడ్డ పడవ ఆకారంలో ఉంటాయి.
ఆకులు కిందికి ముడుచుకొని ఉంటాయి. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించ గమనించాల్సిన అంశం. అందుకని అయితే ప్రస్తుతం మనకు నల్ల తామర మరియు ఎర్రనల్లి కూడా ఆశించిన తోటలు కనబడ్డాయి కాబట్టి ఈ నల్ల తామర పురుగును, ఎర్రనల్లిని మనం సమర్థవంతంగా నిర్మూలించడం కోసం ఈ పోలీసు పోలీసు జోల్ట్ కాంబినేషన్లో కానీ, లేదా జానీ జోల్ట్ కాంబినేషన్లో కానీ, లేదా ఇదే గరుడ వారి వజ్ర జోల్ట్ కాంబినేషన్లో కానీ మనం మొక్కల మీద మందులు పిచికారీ చేసుకుంటే నల్ల తామర పురుగుతో పాటు ఎర్రనల్లి మరియు పురుగులు ఏమైనా కాయదొల్చే పురుగులు ఉన్నా కానీ వాటిని నిర్మూలించవచ్చు. కాయదొల్చే పురుగులు లేదా ఆకులు తినే పురుగులను నిర్మూలించవచ్చు అని ఎందుకు చెప్పానంటే దీంట్లో బైఫెంత్రిన్ అనే రసాయన మిశ్రమం కూడా ఉంది కాబట్టి అది పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇక నాలుగవ గరుడ ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఈ మందు పేరు వజ్ర. ఈ వజ్ర అనే మందులో ఫిప్రోనిల్ పదిహేను శాతం, డెల్టామిత్రిన్ రెండు పాయింట్ ఐదు శాతం అనే రెండు రసాయన మిశ్రమాలు ఉన్నాయి. ఈ మందు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఫిప్రోనిల్ అనేది పదిహేను శాతం ఉండటం వలన తామర పురుగు, నల్ల తామర పురుగు, దోమల మీద పనిచేయడం జరుగుతుంది. ఇంకొక రైతు సోదరులు ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో మిర్జీగా అంటే మనకు కాయలు వంకరగా రావడం లేదా పూత ఎక్కువగా రాలిపోవడం, ఈ పువ్వులు కూడా పండుబండి రాలిపోయినట్టు జరగడం జరుగుతూ ఉంది. ఎప్పుడైతే ఈ ఈ వంకరకాయ రావడం, పువ్వు పండు పట్టి పండు బండి రాలిపోవడం లాంటి రైతులు ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడు ఈ వజ్ర అనే మందును ఉపయోగించుకోవడం వల్ల రెండు రకాల ప్రయోజనం ఉంటుంది. ఒకటి, నల్ల తామర పురుగులు, తామర పురుగుల్ని ఈ మందు సమర్థవంతంగా అరికడుతుంది. రెండవది, మిర్జీగా వంకరకాయలు, గండుపూత వాటిని కూడా ఈ దీంట్లో ఉన్న డెల్టామిత్రిన్ అనే రసాయన మిశ్రమము మిర్జీగాని కూడా చంపేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గండుపూత, వంకరకాయల రోగాన్ని కూడా ఈ మందు మనకు సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఇక మనం మిరపలో ఎదుగుదల, శాఖీయ ఉత్పత్తి బాగా జరిగి చాలామంది రైతులు శాఖీయ ఉత్పత్తి జరిగినా కానీ మనకు ఎక్కువగా పూత ఖాతా రావటం లేదు, ఆ వచ్చిన పూత ఖాతా కూడా రాలిపోతూ ఉంది అని దిగులు పడుతూ ఉన్నారు. ఈ ఈ సమస్యల్ని మనం అధిగమించడం కోసం గరుడ వాళ్ళ దగ్గర, గరుడ కంపెనీ దగ్గర రెండు ఉత్పత్తులు ఉన్నాయి. ఒక ఉత్పత్తి వచ్చేసి చమత్కార్. ఈ చమత్కార్ అనే రసాయన మిశ్రమంలో ఈ మందులో మెపిక్వాట్ క్లోరైడ్ అనే రసాయన మిశ్రమం ఉంటుంది. ఈ మందు కూడా మనకు మార్కెట్లో దగ్గర దగ్గరగా పది సంవత్సరాల నుంచి ఈ మందు మార్కెట్లో ఉంది. ఈ మందు ఏం చేస్తుందంటే మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్గా పనిచేస్తుంది. అంటే వంద వంద నుంచి నూట పది రోజుల దశ లేదా తొంభై నుంచి వంద రోజుల దశలో ఉన్న మిరప పంటల్లో ఈ మందు మనం వాడినప్పుడు ఏం జరుగుతుందంటే మొక్కలు పైకి ఎదగకుండా ఎక్కువగా పక్క కొమ్మలు పక్క కొమ్మలు వచ్చేలా చేస్తుంది. ఈ పక్క కొమ్మలు రావడం వలన రైతుకు లాభం ఏంటంటే పక్క కొమ్మలు ఎప్పుడైతే పక్కకు వస్తూ ఉంటాయో ఆ గనుపులను నిర్ధారించుకొని పక్క కొమ్మలు రావడం జరుగుతుంది. అంటే ఎక్కువ గనుపులు ఉంటే ఆ మొక్క పక్కకు జరగడం పక్కకు వంగడం జరుగుతుంది. కాబట్టి ఈ చమత్కారం అనే మందు ఎక్కువగా దగ్గర దగ్గర గనుపులు వచ్చేలా చేస్తుంది. ఆ వచ్చిన గనుపుల్లో కూడా మనకు పూత అనేది రావాలి. ఆ పూతని పిందెల్లాగా మార్చడం కోసం, పూతని రాలకుండా చేయడం కోసం మొక్కల శాఖీయ ఉత్పత్తి అంటే పక్క కొమ్మలు రావడము, ఎదుగుదలను ఆపి పక్క కొమ్మలు వచ్చే విధంగా చేయడంలో ఈ చమత్కారం అనే మందు మనకు సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. దీనిని ఒక ఎకరాకి రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడాల్సి ఉంటుంది. ఇక రెండో ఉత్పత్తి గరుడవారి చమ్కీలా. ఈ ఉత్పత్తిని గరుడ కంపెనీ వాళ్ళు మనకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ మందు ఈ మందు మనకి బయోస్టిమ్యులెంట్ స్టిమ్యులెంట్లా ఉపయోగపడుతుంది. అంటే మొక్క ఎదుగుదల కోసం, శాఖీయ ఉత్పత్తి కోసం, ఎక్కువగా మొక్కలు పూత రావడం కోసం, ఆ పూత నిలబడడం కోసం ఈ చమ్కీలా అనే మందు ఉపయోగపడుతుంది. ఈ చమ్కీలా కూడా మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఒక్క ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మిరప రైతులు మరోసారి కొమ్మకుళ్ళుడు అనే సమస్యను ఎదుర్కోవడం జరుగుతుంది. నవంబర్ నెలలో చాలామంది రైతులు ఈ కొమ్మకుళ్ళుడు కోసం ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. కొద్ది రోజులు కొమ్మకుళ్ళుడు సమస్య తగ్గినా కానీ ఈ పోయిన వారం అంటే డిసెంబరు పది ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఉన్నటువంటి వాతావరణం దృష్ట్యా మళ్ళీ కొమ్మకుళ్ళుడు అనేది మిరప పంటలను ఆశించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖుల నుంచి కూడా వాతావరణంలో చలి బాగా ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ కొమ్మకుళ్ళుడు రోగం అనేది మిరప పంటలను ఆశించడం జరిగింది.
అయితే అంతకుముందు వీడియోలో కూడా కొమ్మకుళ్ళుడు సమస్యను అధిగమించడం కోసం గరుడ వారి ఉత్పత్తులను చెప్పడం జరిగింది. కాకపోతే రైతు సోదరులకు ఈ మందులు మంచి మేలు చేశాయి కాబట్టి మరోసారి గరుడ వాళ్ళ ఉత్పత్తుల్ని ఉపయోగించి కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంది కాబట్టి మరోసారి ఆ మందుల గురించి మీకు తెలియజేయాలనుకున్నాను. మొదటిది ఇది యమకాజీ. ఈ మందును నాకు తెలిసి ఈ సంవత్సరం చాలామంది రైతులు తమ మిరప పంటలో కొమ్మకుళ్ళుడు సమస్యను నివారించుకోవడం కోసం ఉపయోగించడం జరిగింది. ఈ మందు మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ మందు వాడిన ప్రతి రైతు కూడా ఈ యమకాజీ అనే మందును మర్చిపోవడం జరగదు. ఎందుకంటే ఈ మందు కొమ్మకుళ్ళుడు మీద సమర్థవంతంగా పనిచేసింది. ఈ మందు కొమ్మకుళ్ళుడితో పాటు మనకి కాయమచ్చలు, ఆకుమచ్చలు, బూజు తెగులు, బూడిద తెగులు, పండాకు రోగాలకు కూడా సమర్థవంతంగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఈ యమకాజీ అనేది చాలా నాణ్యమైనది. దీనిని ఉపయోగించి కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి రైతులు బయటపడగలరు. ఇంకొక తెగుళ్ళ మందు ఈ కంపెనీలో హబికి. ఈ హబికి అనే మందులో అజాక్సిస్ట్రోబిన్ ఇరవై శాతం, థైఫ్లూజామైడ్ పదిహేను శాతం అనేవి ఎస్సీ ఫార్ములేషన్లో ఉన్నాయి. ఈ అజాక్సిస్ట్రోబిన్ అనే మందు మీకు ఏ విధంగా పనిచేస్తుందో రైతు సోదరులందరికీ చాలా సుపరిచితం. దీన్ని ఉపయోగించడం వల్ల, అంటే దీంట్లో ఉన్న రెండు రసాయన మిశ్రమాల వల్ల రైతులకు కలిగే లాభం ఏంటంటే ఇది కొమ్మకుళ్ళను సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. అంటే అక్కడితో ఆగిపోతుంది. చాలా రోజుల వరకు ఈ కొమ్మకుళ్ళుడు సమస్య అనేదాన్ని మొక్కలో ఉధృతి పెరగనీయకుండా ఆ వచ్చిన దాన్ని ఆ కొమ్మకుళ్ళుడు సమస్యను అక్కడితో ఆపేయడానికి ఈ హబికి అనే మందు ఉపయోగపడుతుంది. ఈ హబికి అనే మందులో మనకు ఇంకొక ఉపయోగం ఏంటంటే ఈ కాయకుళ్ళుడు, కాయమచ్చలు, ఆకుమచ్చలు, బూజు, బూడిద తెగులు ఇలాంటి వాటి నుంచి కూడా ఈ అవికి అనే మందు మన మిరప పంటను